Hello everyone, welcome to my channel Life of Divi. ఇది లాస్ట్ Day-3 in Wayanad అనమాట.
పోదామా?
ఈరోజు హోమ్ స్టేలో మంచిగా పూరి పెట్టారు. కాకపోతే ఇంకా ఆ రోజే ఫుల్ జర్నీ అనమాట. ఇంకా వెకేట్ చేసేస్తున్నాం మేము. పూరి అండ్ కర్రీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. నాకు మంచిగా నచ్చింది. యాక్చువల్లీ డే వన్ పుట్టు పెట్టారు కదా, డే టూ ఇడియప్పం ఆర్ అలా కేరళ స్టైల్ ఫుడ్ పెడతారు అనుకున్నా. కానీ పూరి అసలు ఎక్స్పెక్ట్ చేయలే. చాలా అంటే చాలా టేస్టీ అనిపించింది అనమాట. మంచిగా తినేసాం. అండ్ బాయిల్డ్ ఎగ్ కూడా ఉంది. అండ్ అక్కడ మేమున్న ఆ టూ త్రీ డేస్లో అస్సలు అదేంటి అక్కడ ఉన్న ఉయ్యాలే ఊగలేదు గైస్. సో ఇంకా లాస్ట్ డే వెళ్ళే ముందన్నా కొంచెం అలా అలా స్పెండ్ చేసి వెళ్దాం అన్నట్లుగా అయితే కొంచెం సేపు మంచిగా ఉయ్యాలైతే ఊగుతున్నాం అనమాట.
అండ్ చూస్తున్నారు కదా
ఎంత ప్లెజెంట్ ఉందంటే హోమ్ స్టే కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ అక్కడ ఆ టూ డేస్లో అసలు ఎవ్వరు రాలే అనమాట. మేము మేము వరకే ఉన్నాము ఆ హోమ్ స్టే మొత్తం మీద. అండ్ రూమ్స్ కూడా చాలా పెద్దవి, చాలా స్పేషియస్గా, చాలా బ్యూటిఫుల్ ఉందన్నమాట. ఎస్పెషల్లీ ఉయ్యాల కూడా ఉంది కదా, ఇంకంతకన్నా మనకి ఇంకేం కావాలి. <laughs> జస్ట్ కిడ్డింగ్. చాలా అంటే చాలా బాగుంది, హైలీ రికమెండెడ్ అనమాట.
Bye bye to this trip అయిపోతుంది.
హోమ్ స్టే వెకేట్ చేసేసిన తర్వాత మేము పూకోడ్ లేక్ అయితే వచ్చేసామన్నమాట. అది డే వన్ వెళ్ళినప్పుడు అది క్లోజ్ అయిపోయింది, ఫైవ్ థర్టీకే క్లోజ్ అయిపోయింది. సరే కదా చూద్దామని ఈ డే అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ కూడా కొంచెం వాకింగ్ ఉంది. బట్ ఏంటంటే ఆ టూ డేస్ ఫుల్ తిరగడం వల్ల కొంచెం లెగ్స్ అనేవి పెయిన్గా ఉన్నాయన్నమాట. I don't know ఆ రోజు ఎంత తిరగలుగుతా ఏంటి అనేది అర్థం కావట్లా. ఆ కొంచెం నడవడానికి కష్టం అనిపించింది. ఇంకా లేక్కి వచ్చిన తర్వాత మనం ఎలా స్పెండ్ చేస్తాం అక్కడ అంటే ఓన్లీ బోటింగే కదా, లేదంటే ఒక వాక్కి వెళ్ళి రావాలి. వాకింగ్ చేసే ఓపికే లేదు, అందుకే ఇంకా బోటింగ్కి అయితే వెళ్ళామన్నమాట. ఈ లేక్లో స్పెషాలిటీ ఏంటంటే ఈ వాటర్లో ఉన్నాయి కదా ఆ మొక్కలు భలే స్పెషల్ అనిపించాయి అనమాట. అంటే అప్పటి వరకు నేనేమనుకున్నా అంటే లోటస్ అనుకున్నా, కానీ అవి లోటస్ కాదంట, చాలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. అండ్ కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందంటే బాగా పింకిష్ కలర్ అనమాట. ఇంకా మాకు చెప్పారు అన్న, మార్చి ఏప్రిల్ టైంలో అయితే ఇంకా ఫుల్ పింకిష్ చుట్టూ చాలా బ్యూటిఫుల్ ఉంటుందని చెప్పేసి ఆ ఫొటోస్ చూపిస్తే నాకు నిజంగా భలే అంటే భలే అనిపించింది అనమాట. చాలా చాలా డిఫరెంట్ ఉంది ఆ ఫ్లవర్స్ కానీ అదంతా, అండ్ చాలా బ్యూటిఫుల్ ఉందన్నమాట.
నా డ్రెస్‌కి మ్యాచ్ అయిద్దా చెవులో పెట్టుకుంటే?
ఆ వాటరు, ఆ చిన్ని చిన్ని ఫ్లవర్స్ చాలా కొత్తగా అనిపించింది. చాలా బ్యూటిఫుల్ ఎక్స్‌పీరియన్స్ అనమాట. ఈ ప్లేస్ కూడా మంచి ప్లేసే విజిట్ చేయడానికి. నాకు వయనాడ్‌లో మొత్తం ఈ కొండ చుట్టూ తిరుగుతున్నట్లు అనిపించింది. ఏ ప్లేస్‌కెళ్ళినా కూడా మెయిన్‌గా అయితే ఈ వ్యూ అయితే బాగా ఎక్కువగా అనిపిస్తుందనమాట. చాలా బ్యూటిఫుల్ ఉంది. మంచిగా లేక్‌ని ఎక్స్‌ప్లోర్ చేసిన తర్వాత బన్సుర డ్యామ్‌కయితే వెళ్తున్నామనమాట. ఆ ఎళ్ళే ప్లేస్‌లో డ్యామ్ దగ్గర ఫ్రంట్ వ్యూ బావుంది. అంటే మనకి నాగార్జున సాగర్ అట్లా డ్యామ్‌లో వదులుతారు కదా వాటర్, అలా ఉందనమాట. ఆల్మోస్ట్ త్రీ గేట్స్ ఏమో వదిలింది. అయితే రిటర్న్ అయ్యేటప్పుడు అక్కడ ఆగుదామని అనుకోని ఇంక వెళ్ళామనమాట డ్యామ్‌కైతే. అక్కడ నుండి కూడా వ్యూ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. యాక్చువల్‌గా ఆ రోజు జర్నీ ఉందని చెప్పేసి నేను మంచిగా కంఫర్టబుల్‌గా ఈ మిడ్డీ అయితే వేసుకున్నా అనమాట. కానీ మా హస్బెండ్ ఎంత ఎక్కిరిచ్చారో అసలు టాప్‌కి, మిడ్డీకి సంబంధమే లేదని. కానీ ఇది కాటన్‌ది అవ్వడం వల్ల చాలా కంఫర్టబుల్‌గా అనిపించింది నాకైతే. ఎందుకంటే మళ్ళీ ఫుల్ ఆహ్, హోమ్ స్టే వెకేట్ చేసిన తర్వాత ఈ ప్లేసెస్ అన్నీ కవర్ చేసుకోవాలి. మళ్ళీ అదే డ్రెస్ మీద మళ్ళీ బెంగుళూరు వెళ్ళాలన్నమాట. సో, అంత ఫుల్ డే జర్నీ ఉన్నప్పుడు మనకి కంఫర్టే ఇంపార్టెంట్ అనమాట డ్రెస్ కన్నా కూడా.
ഇവിടെ ഇതിലോ?
నీళ్ళే లేవా అసలు? తక్కువ ఉన్నాయా? ఇంకోటి తాగుతావా మరి? దిగడాలు, నడవడాలు, కొండలు, గుట్టలు, వాగులు, వంకలు, what not. ఏం లేదు వయనాడులో. కొంచెం నడవగలిగి తిరగలిగే వాళ్ళకి బెస్టే కదా.
ఆ డ్యామ్ అయిపోయి రిటర్న్ అవుతున్న టైంలో అక్కడ దగ్గరలో ఒక చిన్న వాటర్ ఫాల్ ఉంది, చూస్తారా అని చెప్పి అడిగారనమాట అంకుల్ అయితే. వాటర్ ఫాల్ ఉంది చూస్తారా అని అడగడం ఏంది, ఇంకా వెంటనే ఓకే ఓకే అని చెప్పేసి వెళ్ళిపోతున్నాం అనమాట. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుల్ వాకింగ్ ఉంది. ఆ వాకింగ్ కూడా ఫుల్ స్లోప్ ఉందన్నమాట. అసలు ఇంకా కాళ్ళు సహకరించట్లేదు, అంతే చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాము.
జారుతుందా? రొప్పొచ్చేస్తుంది. ఇంకా ఎంత ఉందో. ఏంది పొలాల్లో వెళ్తున్నట్టుంది.
ఇదే మీన్ముట్టి వాటర్ ఫాల్ అనమాట. ఈ ప్లేస్ మేము చూసాం ఆల్రెడీ, బట్ స్కిప్ చేద్దాము సూచిపుర ఫాల్స్ చూద్దాం అన్నట్లుగా అయితే అనుకున్నాము. బట్ సూచిపుర ఫాల్స్కి అసలు ఫైవ్ హండ్రెడ్ పీపులే పర్ డే అవడం వల్ల మా మాకు అసలు టైమే లేదనమాట. మేము వెళ్ళేసరికి అది క్లోజ్ అయిపోయింది. ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా అది క్లోజ్డ్ అనమాట ఆ రోజు. సో సరేలే అనుకుంటుంటే లాస్ట్ డే ఇట్లా వాటర్ ఫాల్కి అయితే వెళ్ళాం.
ఇది తెలుసా అనుష, చిన్నప్పుడు మనం ఆడుకునే వాళ్ళం ఇది. తెలుసు.
ఆ వాటర్ ఫాల్ నుండి రిటర్న్ అవుతున్న టైంలో ఇక్కడ ఒక షాప్ కనిపించింది అనమాట. అన్ని నైంటీస్ మెమరీస్ అని చెప్పేసి చాలా బ్యూటిఫుల్ అనిపించింది ఇవన్నీ చూడగానే. అండ్ మీలో ఇవి ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇక్కడ ఇంకా కొన్ని చాక్లెట్స్ అలాంటివన్నీ తీసుకున్నాం అనమాట. ఇంకా రిటర్న్ అవుతున్న టైంలో ఇందాక చెప్పా కదా త్రీ గేట్స్ ఓపెన్ చేసి ఉన్నాయని చెప్పేసి, అప్పుడు ఫుల్ ఫ్లో ఉండే. తీరా రిటర్న్ అయిన టైంలో అక్కడ అసలు ఫ్లోయే లేకుండా అయిపోయింది. అట్లుందనమాట. మేము అక్కడ ఆగుదాం అనుకున్నాం, బట్ అసలు రిటర్న్ అయినప్పుడు అసలు ఫ్లో లేదనమాట. ఇంకా చిన్న shopping like banana chips mandatory కదా మనం కేరళ వెళ్ళామంటే. <chuckles> సో బనానా చిప్స్, చాక్లెట్స్ అలాంటివి తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా బండిపూర్ ఫారెస్ట్ అయితే వచ్చాం. మైసూర్ ఎంటర్ అవ్వడానికి ముందు ఇట్లా బ్యూటిఫుల్గా లైటింగ్ ఉందన్నమాట. నాకు ఒక్కసారిగా దసరా వైబ్స్ వచ్చేసాయి. దసరాకి అసలు మైసూర్లో లైటింగ్ ఏ రేంజ్లో ఉంటుందో కదా. నేనైతే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను, మళ్ళీ అదంతా గుర్తొచ్చిందనమాట. అండ్ మైసూర్ ప్యాలెస్,
అటు ముందుకు రావాలా? ఎన్నాళ్ళైంది గుర్రం బండ్లెక్కి.
మైసూర్ ప్యాలెస్ దగ్గర ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా ఆగుదాం అని అనుకుంటుంటే అంతలోకి పాపం మా అన్న వచ్చి అడిగారనమాట, ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం ఒక్క రౌండ్ రండి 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 అని చాలా రిక్వెస్టింగ్ అడిగేసరికి సరే కదా అని చెప్పేసి ఇంకొక రౌండ్ చిన్న రౌండ్ వేద్దామని స్టార్ట్ అయ్యాము. చిన్న రౌండ్ టూ హండ్రెడ్ అంట, అండ్ లాంగ్ రౌండ్ అయితే సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ చెప్పారు. సరే కదా అని ఇంకా లాంగ్ రౌండే వేసాం. చుట్టూ తిప్పుకొని వస్తారు. అసలు ఎన్ని ఇయర్స్ అవుతుందో తెలుసా గుర్రబండ్లకి. ఎప్పుడో చిన్నప్పుడు ఏదో ఒక ఊరు వెళ్ళాలంటే గుర్రబండిలో వెళ్ళిన గుర్తుంది, కానీ ఇంకా తర్వాత అసలు గుర్రబండి అనేది ఎక్కలేదు. ఎంత బ్యూటిఫుల్ ఉందండి, <chuckles> భలే అనిపించింది. ఎన్నిసార్లు మైసూర్ వెళ్ళినా ఒక్కసారి కూడా మైసూర్ ప్యాలెస్ ఫుల్ లైటింగ్ ఉన్నదే చూడలేకపోయాం గైస్. I don't know, మళ్ళీ ఎప్పుడైనా ఈసారి ఒక్క ఛాన్స్ వస్తే ఫుల్ లైటింగ్తో ఈసారి చూడాలన్నమాట. ఊరికే అక్కడ కొంచెం ఒక five to ten minutes time spend చేసేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట.
జ్యూస్ ఉందిరా సైజు కాంటే అది తీసుకెళ్దాం ఇంటికి.
ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపైనా తాగొచ్చులే, ఏమైంది? చట్నీ బాగుందమ్మా.
మైసూర్లోనే ఇంకా డిన్నర్ చేసేసామన్నమాట. లైట్గా ఇడ్లీ తిన్నాం, హాయిగా అనిపించింది. అండ్ ఆ రోజు మా చెల్లి బర్త్డే అనమాట. ఎగ్జాక్ట్గా మేము ఇంటికి రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంకా అసలు ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాము. ఇంకా అప్పటికప్పుడు చూస్తే ఒక కేక్ అయితే ఉందన్నమాట. ఇంకా ఆర్డర్ చేసేసాను. అది వచ్చి కేక్ కటింగ్ అయిపోయేసరికి ఇంకా పడుకునేసరికి వన్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా అదంతా ఏం రికార్డ్ చేయలే అనమాట. ఇంకా అసలు ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నామన్నమాట. అందుకే ఇంకా అంత రికార్డ్ చేయాలి అని ఏం లేదు. అండ్ నెక్స్ట్ డే ఏంటి అంటే మా చెల్లి ఇంకా ప పార్టీ కోసం అందరిని ఇన్వైట్ చేసింది. సో రెస్టారెంట్కి అయితే వెళ్ళాము కృతుంగాకి.
One more, one more, one more.
సో ఫైనల్లీ అసలు ఈ వయనాడ్ ట్రిప్ ఎందుకు అనుకుంటున్నారు కదా, ఏం లేదు, నా బర్త్డేకి ఊటీకి వెళ్ళాం కదా. సో మా చెల్లి నా బర్త్డేకి వయనాడ్ వెళ్ళాల్సిందే అని పట్టుబట్టి కూర్చుంది. కానీ బర్త్డే వచ్చేసి ట్యూస్డే వచ్చిందనమాట. అన్ని డేస్ మనకి లీవ్స్ అంటే చాలా కష్టం కదా. సో మండే వరకు ప్లాన్ చేసుకున్నాం. అండ్ అప్పటికి ఇంకా వచ్చేసరికి నైట్ అయిపోయింది. నెక్స్ట్ డేనే బర్త్డే అనమాట. ఇట్లా సెలబ్రేట్ చేసుకుంది. అండ్ యాక్చువల్లీ ట్రిప్ని మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. ఈ క్లిప్స్ని ఇందులో ఎందుకు యాడ్ చేస్తున్నా అంటే ఇది ఒక జస్ట్ వ్లాగింగే కదా. సో ఇది నా life style vlogging channel. So ఎవరికైనా మీకు వ్లాగ్స్ అనేవి నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. అండ్ ఇంతే ఈ video. And thank you so much for watching this video.